మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పెద్దమ్మ తల్లి కూరగాయల మార్కెట్ ప్రధాన రహదారి భారీ వర్షాలకు బురదమయంగా మారి తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నామని చిరు వ్యాపారులు వాపోయారు. market లోపటికి రావాలన్నా ప్రజలు బురదతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు అని వారాంతపు సంతాలతో ప్రజలు market కి రాలేని పరిస్థితి, వ్యాపారులు కూడా అంతంత మాత్రమే జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఇప్పటికైనా సీసీ రోడ్డు ఏర్పాటు చేసి మా వ్యాపారాలు సజావుగా జరిగే విధంగా అధికారులు తక్షణమే చర్యలు చేపట్టి మా సమస్యలు పరిష్కరించాలని వేడుకున్నారు.
పెద్దమ్మ తల్లి కేసీఆర్ కూరగాయల మార్కెట్లో ఈ రోడ్డు ప్రధాన రహదారి మొత్తం ఖరాబ్ ఉంది అన్న. ఇది మొత్తం వర్షంతో 2-3 రోజులు కంటిన్యూ వర్షం పడుతుంది కదా, రోడ్ మొత్తం ఖరాబ్ అయింది, బురద బురద అయింది, గిరాకులు రావడానికి కష్టమవుతుంది. దయచేసి ఈ రోడ్ అన్న వేపియాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే అంగళ్ళు మొత్తం చుట్టుపక్కల అంగళ్ళు ఉన్నాయి, ఇంత పెద్ద market ఉంది, మొత్తం అంగళ్ళు బంద్ చేస్తే అందరు చాలా మంది ఇక్కడనే వచ్చి కూర్చుంటారు. వాళ్ళకి అడ్డాలు ఉన్నాయి, అందరూ అడ్డాల వాళ్ళు పోయి అంగట్లలో కూర్చుంటారు. దయచేసి అది కూడా బంద్ చేస్తే ఇక్కడనే market ఇస్తే ఈ market డెవలప్ కావడానికి రీజన్ ఉంటుంది.
पूरा कचरा कचरा है, कचरा में बैठ बैठ के बेजार आ रहा है। पूरा इधर market उधर market पूरा market ही है। हम लोग बैठ बैठ के बेजार हो रहे हैं। क्या करना सर बोलो?
गिराक नहीं आ रहा आपको?
ग्राहक नहीं आ रहा।
कितने दिन से ऐसा हो रहा है?
शाम तक ले बैठ बैठ के जा रहे हैं। 4000 के 5000 के 3000 के माल खरीद रहे हैं, 200 300, वो भी बोहनी भी नहीं होता कभी कभी।
इधर से लेके पूरा आंगन में बेच रहा ना?
कौन बेच रहे हैं?
नहीं बेच रहे?
market को इधर उधर नहीं जाते, इधर ही बैठते, इधर नहीं जाते।
ऐसा? ऐसा।
పొద్దున 6 గంటలకు వస్తాం బిడ్డ, పొద్దున 6 గంటలకు వస్తే సాయంత్రం 8 గంటలకు.
पूरे किधर नहीं जाते, यही market में बैठते। जितना माल लाता बेचते, नहीं तो फेंक के जाते, मगर किधर market नहीं जाते अपने market छोड़ के।
మాకు తాగేందుకు నీళ్ళు లేదు, నడవాలంటే మాకు దారి లేదు, మా market అంతా ఆగముంది. మాకు సాయం చేయాలి సార్. తాగే నీళ్ళు లేదు, మేము నడవాలంటే దారి లేదు.
ఇప్పుడు market కి మామూలుగా బోర్ వేయలే,
బోరు వేసినా ఏం వేసినా మాకు ఏది తెలియదు.
తాగే నీళ్ళు ఒకటి లేవు. ఓకే.
లేక కూర్చున్నాము, ఏదో మా బతుకు మేము బతుకుతున్నాము. మాకు సాయం చేయాలి.
ఇప్పుడు చిన్నపూర్ చెరువు నీళ్ళు వస్తున్నాయి కదా, అది వర్షం
నీళ్ళు ఏం వస్తలేవు కానీ ఇక మేము market మీద బతుకుతాం ముసలోళ్ళము. మాకేమీ బయట చేత కాదు. అయితే మిరపకాయలు టమాటాలు తెచ్చుకొని పెట్టుకుంటామని కూర్చున్నాము. ఆ ఇంటి కూడా వస్తలేరు. పొద్దున్న దాకా 2-3 గిరాకులు కూడా వస్తలేవు నాన్న. ఒట్టిగానే పండుకుంటున్నాము.
జర దయచేసి మాకు మార్కెట్ను జర్ర నిలిపేటట్టు ఈ రోడ్లు ఇవన్నీ జర మంచిగా చేయాలన్నా. ఇక్కడ వాన పడితే మొత్తం బురద నీళ్ళు అవుతున్నాయి. అక్కడ ఇక్కడ చెట్లు మొలిచినాయి, పబ్లిక్ వచ్చి కూర్చుంటలేరు. చుట్టుపక్కల జర market కూడా జర బంద్ చేపించి దయ చూస్తే ఈ market ఒకటి నడుస్తుంది అన్న. లేకపోతే ఈ market అట్లే పెడితే మా market నడుస్తున్నట్టు లేదు. జర దయచేసి ఎట్లన్నా మీరు ఊనుకుంటే మా market నడుస్తుందన్న.
అంగన్వాడీలు బంద్ చేసేస్తే గిరాకీ అవుతుంది అంటారు, అంతేనా?
market జర బంద్ చేయాలన్న, బంద్ చేస్తేనే మా market నడుస్తుంది.
మళ్ళా మీరు ఎప్పుడైనా వెళ్ళి మళ్ళా
ఇక్కడ market పెట్టుకొని మాకు డెవలప్మెంట్ ఏం లేదు సార్. మరి ఎట్లా చేసి మీరు దయచేయండి, దయచేసి మాకు market నడిచేటట్టు చూడండి అన్న.
మరి ఇంత పెద్ద market ఇచ్చిరి, మాకు ఏం చేయకనే పోతిరి. market ఇచ్చిర్రు పెద్దదే, గవర్నమెంట్ ఇచ్చింది, ఏదో చేసుకుంటున్నాము మీద వాడి మీద వాడి.
మరి సారు మీరు ఎట్లా చేసి మాకు మంచిగా చేయాలా. ఇక్కడ రోడ్లు ఒకటి ముసలోళ్ళు ముడిగోళ్ళు దారి అడ్డం పడుతున్నారు.
అయ్యో చూడు చూడండి,
ఇక్కడ అన్ని చెట్లు తేళ్ళు పాములు కూడా వస్తున్నాయి. సారు జర ఎట్లా దయచేసి జర రోడ్లు చేయండి సార్.
మళ్ళీ ముసలోళ్ళమే ఉన్నాము, లేచి లేవలోళ్ళము, బయట పని చేయనీకి రాదు మాకు. కాక కూరగాయల market ఇచ్చిందని ఇళ్ళనే కూలబడ్డాము. ఆ కొడుకులను పైసలు అడుగు తిత్తలేరు. ఓ 1000 రూపాయలు ఇచ్చిండ్రు. మిరపకాయలు తెచ్చుకున్నాం మురిగిపోయినాయి, టమాటాలు తెచ్చుకున్నాం ఖరాబ్ అయినాయి, వంకాయలు తెచ్చుకున్నాం ఖరాబ్ అయినాయి, అన్ని వారేసుకుంటున్నాము. తోవ బాగలేదు. పొద్దుకుతో ఎవ్వరు కూరగాయలకు వత్తలేరు. ఏమొచ్చినా మగ కూరగాయలు వస్తారు. రోడ్డు అయితే మొత్తం ఇగో గలీజ్ ఉన్నది. ఇగో ఇగో చూసుకోండి, గలీజ్ అంటే గలీజ్ ఉంది. అగో మొత్తం ఖరాబ్ అయింది. నీళ్లు ముఖాలు వంటి నీళ్లు వస్తున్నాయి. ముసలోళ్ళకు నడవత్తలేదు. పొద్దుకుతో పునుక్కుంటా పోతున్నాము. మరి మీరే మీ మీదనే ఆధారం ఉంది మాకు. గవర్నమెంట్ ఏం చేస్తుందో అని ఆధారం ఉంటుంది. గవర్నమెంట్ ఎక్కడున్నారా, ఎవరు ఎప్పుడు వస్తారో ఏం చేస్తారో అని చూస్తున్నాము. ఇక మీకే 10,000 నమస్కారము. మా ముసలోళ్ళని చూసి మీరన్నా కరుణించండి.
అమ్మా చిన్నపూరు చెరువు
వారం వారము అంగళ్ళు అవుతున్నాయి.
కాదమ్మా,
అంగళ్ళ కాడ అందరు అంగళ్ళకే పోతుండ్రు. మా ఇంత పెద్ద market చేసిండ్రు, ఏం లాభం లేదు మాకు. దాన్ని చూసుకొని కూర్చుంటున్నాము. అయ్యా మరి రోడన్న మధ్య చేస్తే ఎవరన్నా ముసలోళ్ళు ముడిగోళ్ళు వచ్చి కొనుక్కొని పోతారు, పావు కిలో అర్ధ కిలో మా ముసలోళ్ళ కాడ. ఇక ముసలోళ్ళమే కూలబడ్డాం, వయసు పని చేసుకుంటుండ్రు. మేము 50 మంది ఉన్నాము. సాతగాని ముసలోళ్ళు అంతా మూలకున్నారు. ఒక 10 మంది వస్తున్నాము సారు. market మంచిగా లేక ఇక మీకే సాయం చేయాలి, మీరే మాకు సాయం చేయాలి తండ్రి, మిమ్మల్ని నమ్ముకున్నాము.
చెప్పు.